హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఎండాకాలం వచ్చేసింది కదా, మరి అందరికీ చల్లచల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు ఫాస్ట్గా ఏమన్నా జ్యూసులు చేసుకుని తాగితే కడుపులో హాయిగా ఉంటుంది. పిల్లలు కొంతమంది ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి పిల్లలకు కూడా ఇలా జ్యూస్ చేసి పెడితే ఇష్టంగా తాగేస్తారు. మరి సపోటా జ్యూస్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా సపోటాల్ని ఇట్లా వాటర్లో వేసి క్లీన్ చేసుకోండి. పైన తోలు తీసేసి లోపల వటుకు మాత్రం ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. పైన తోలు తీసేయాలండి. పైన తోలు తీసేసుకుంటూ ఇలా క్లీన్ చేసుకుంటూ చాకుతో ఒక రెండు ముక్కలు చేసేసి సపోటా కాయని లోపల వరకు తీసేయచ్చు, లేదంటే చేత్తో అయినా తీసేయచ్చు. ఈజీగా వచ్చేస్తుంది. పైన తోలు తీసేసుకుని ఈ విధంగా ఒక జార్లో వేసుకోండి. జ్యూస్ జార్ ఉంటే జ్యూస్ జార్లో, లేదంటే మామూలు జార్లో అయినా వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం తగ్గించి వేసుకోవాలి. మామూలు జార్లో పోతుంది జ్యూస్, సో కొంచెం తగ్గించి వేసుకోండి. అదే జ్యూస్ జార్లో కొంచెం పెద్ద జార్లో వేసుకుంటే కనుక జ్యూస్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. సో పెద్ద జార్లోనే చేసుకుంటే మంచిది. ఇప్పుడు సపోటాలు అలా క్లీన్ చేసుకుని జార్లోకి వేసుకున్నాక పాలు, కాసి చల్లార్చిన పాలు, వేడివేడి అయితే పోయకండి, కాసి చల్లార్చిన పాలు అయితే బాగుంటాయి. ఒక గ్లాస్ పాలు అలానే సపోటాలు వేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం సబ్జా గింజలు కూడా నానబెట్టుకునండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, తీయలేదు. సబ్జా గింజలు కూడా ఈలోపు నానతాయి. కొంచెం ఒక స్పూన్ సబ్జా గింజలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ జ్యూస్ రెడీ అయ్యేలోపు ఆ సబ్జా గింజలు కూడా త్వరగా నానతాయి. ఇప్పుడు దీనిలోకి టేస్ట్ తగ్గట్టు షుగర్ కూడా యాడ్ చేసుకోండి. పంచదార కొంచెం యాడ్ చేసుకుంటే చాలు, ఎక్కువ వేయవసరం లేదు. ఎందుకంటే సపోటా ఏ ఫ్రూట్స్ అయినా కానీ కాస్త తీగానే ఉంటాయి కాబట్టి పంచదార ఎక్కువ పట్టదు. ఇలా పంచదార వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేస్తే ఈ విధంగా అయితే జ్యూస్ కాస్త చిక్కగా ఉంటుంది కాబట్టి కొంతమందికి చిక్కగా తాగడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా గ్రైండ్ చేసుకున్నాక మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒక గ్లాస్ పాలు పోసుకున్నాం కదా, ఆ గ్లాస్తోనే ఒక గ్లాస్ నీళ్ళు కూడా యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాసు నీళ్ళు అయితే చిక్కగా కాకుండా కొంచెం జ్యూస్ తాగడానికి బాగుంటుంది. చిక్కగా ఇష్టం ఉన్న వాళ్ళు అలానే తాగేయచ్చు, ఇష్టం లేని వాళ్ళు మాత్రం ఇట్లా యాడ్ చేసుకోండి. ముందు పాలతో గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసి పాలు పంచదార వేసి గ్రైండ్ చేసేసుకున్నాక సేమ్ మనం ఎన్నైతే పాలు పోసామో అన్నే వాటర్ పోయండి, లేదంటే కాస్త తగ్గించైనా పోసుకోవచ్చు, అది మీ చాయిస్. ఇలా వాటర్ కూడా పోసినాక మరొక్కసారి గ్రైండ్ చేసేసుకుంటున్నాము. ఇలా గ్రైండ్ చేసి ఈ వాటర్ ప్లేస్లో ఐస్ క్యూబ్స్ అయినా యాడ్ చేయొచ్చు, బట్ నాకు ఐస్ క్యూబ్స్ ఇష్టం లేదు కాబట్టి కూల్ వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సపోటా జ్యూస్ రెడీ అయిపోయింది. కొంచెం వీటిల్లో కాస్త బూస్ట్, అలానే నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటాయి. మధ్య మధ్యలో సబ్జా గింజలు తగులుతూ తాగడానికి ఇష్టపడతారు, ఇష్టం లేని వాళ్ళు కూడా. సో ఇలా గ్లాసెస్లోకి ఇలా సపోటా జ్యూస్ ట్రాన్స్ఫర్ చేసినాక నానబెట్టుకున్న సబ్జా గింజలు ఇలా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పైన ఒక్కొక్క స్పూను సబ్జా గింజలు వేసేసుకుని ఒకసారి స్పూన్తో జ్యూస్లో తిప్పేసేయండి, లేదంటే సబ్జా గింజలు పైనే ఉండిపోతాయి. సబ్జా గింజలు కూడా వేసేసుకున్నాం. అలానే బూస్ట్, ఈ బూస్ట్ వేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తాగేస్తారు. సబ్జా గింజలు కూడా వేడిని తగ్గిస్తానికి యూజ్ అవుతుంది కాబట్టి సబ్జా గింజలు కూడా వేసుకుని జ్యూస్ని అలా తాగుతుంటే చాలా బాగుంటాయి. ఇష్టం లేని వాళ్ళు కూడా తాగేస్తారు. మరి ఈ సపోటా జ్యూస్ని మీరు ఇలానే ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.